నా పేరు అంజిరెడ్డి అండి. మా దాసరపల్లి విలేజు, చిన్న చింతకుంట మండల్, మహబూబ్నగర్ జిల్లా అండి. నేను పదవ తరగతి వరకు చదువుకున్నాను. ఈ తర్వాత వ్యవసాయమే చేస్తున్నాను. మా కుటుంబం కూడా పూర్వం నుండి వ్యవసాయ కుటుంబం. మా తాతలు వ్యవసాయం చేసేవాళ్ళు, మా నాయన వ్యవసాయం చేసేవాళ్ళు, మేము కూడా వ్యవసాయం చేస్తాం. ఆ పదవ తరగతి తర్వాత ఇంకా పూర్తిగా వ్యవసాయమే చేస్తున్నాను. అయితే ఈ రోజుల్లో ఉన్న వ్యవసాయంలో ఉన్న ఇబ్బందుల వల్ల మా మార్కెట్లో దళారుల దోపిడీ అయితేనేమి, ఈ ఎక్కువగా బోర్లు వేసి బాగా నష్టపోవడం కానీ, ఇంకా పంటలు సరిగ్గా పండకపోవడం కానీ, దీంట్లో ఉన్న ఇబ్బందుల వల్ల వ్యవసాయంలో గిట్టుబాటు లేకపోయింది. ఇంకా అందువల్ల ఏదంటే మనకు ఒక వ్యవసాయంలో ఉన్నాము, మనకు నా వయసు కూడా ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాలు, ఇంకా ఏం చేసుకోలేము కాబట్టి ఇంకా దీంట్లోనే ఏదైనా వేరేగా కొత్తగా ఉంటే బాగుంటుందనే ఆలోచనతోటి ఒక కోళ్ళ వైపు మళ్ళిందండి నా ఆలోచన. ముందు ఒక రెండు సంవత్సరాల ముందు ఏమైందంటే, మా ఇంట్లో మాంసం బాగా తింటామండి, మేమంతా మాంస ప్రియులము. అయితే ఈ రోజుల్లో అందరూ సమాజంలో బ్రాయిలర్ చికెన్కే బాగా అలవాటు పడిపోయినారు. అది ఒకటే ఈ సఫిషియెంట్గా దొరుకుతుంది, అవైలబుల్ అది ఉంటుంది కాబట్టి అందరూ అక్కడ పోయినారు. కానీ తర్వాత రోజుల క్రమంలో ఏమైందంటే ఆ బ్రాయిలర్ చికెను ఆరోగ్యానికి చాలా హానికరం అని తెలిసింది. దానివల్ల మన కోళ్ళు, మనం పూర్వం పెద్దలు మన కోళ్ళు మన పెరటి కోళ్ళనే పెంచుకునేవాళ్ళు కనుక మేము ఆ దిశగా ఆలోచన చేసి ఒక రెండు కోళ్ళతోటి రెండు సంవత్సరాల క్రితము పొలంలో పెంచుకోవడం జరిగింది. తర్వాత క్రమంలో అది మంచిగా అనిపించింది. ఒక వంద రెండు వందల కోళ్ళ వరకు డెవలప్ అయిన తర్వాత అరే ఇదే కోళ్ళను మనం కమర్షియల్గా పెంచితే ఎట్లా ఉంటుంది ఆలోచనతోటి ఈ మధ్యనే ఒక ఆరు నెలల నుండి ఒక ఇంకా ఎక్కువ కోళ్ళు, పెట్టెలు, పుంజులు మన కంప్లీట్ పూర్తిగా ఒరిజినల్ అండి నాటుకోళ్ళే తీసుకున్నాం. ఎందుకొరకంటే వీటికి ఉండే టేస్ట్ మరి ఏ నాటుకోడికి ఉండదు. మార్కెట్లో ఇది లైవ్ బర్డ్ మూడు వందల కిలో రేటు కూడా ఉంది దీనికి. మేము అక్కడక్కడ దాబాలు అక్కడ తెలుసుకున్న తెలుసుకుంటే తెలిసింది. తర్వాత ఈ గిరిరాజ వనరాజ అనేటి మళ్ళీ కల్తీ నాటుకోడి, దానికి మార్కెట్ ఉండదు. కనుక ఈ దిశగా మనం ప్యూర్ ఒరిజినల్ నాకు ఎక్కడ దొరకకపోవడం వల్ల నేనే కోళ్ళను సేకరించుకొని, పుంజులు పెట్టెలు సేకరించుకొని వాటి గుడ్లు సేకరించి హ్యాచింగ్ చేసుకోవడం మొదలుపెట్టిన. దీంట్లో నాకు అనిపించి దాన్ని కొద్దిగా బిజినెస్ ఎక్కువ డెవలప్ చేస్తే ఎట్లా ఉంటుంది అనే ఆలోచనతోటి దాన్ని ఎక్కువ డెవలప్ చేసి చిక్స్ కూడా వేరే ఫార్మర్స్ కూడా ఇస్తున్నాం మేము. అయితే ఆ ఫార్మర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ మధ్యలో తాండూరు ఏరియాకు ఇచ్చాను, ఒక ఆయనకు మధు అనే రైతుకి ఇచ్చిన, ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మా కోళ్ళు అండి ఒక నాలుగు నెలలలో ఇవి కోతకు వస్తాయండి. నాలుగు నెలల్లో ఒక కే పుంజు కేజీన్నర వరకు, పెట్ట కేజీ పైనే వస్తున్నాయి. కనుక ఇది పెంచుకునే వాళ్ళకు కూడా చాలా అడ్వాంటేజ్గా ఉంది, చాలా లాభదాయకంగా ఉంది.
ఆ క్రమంలోనే మేము ఇట్లా నాటుకోళ్ళు పెంచుకుంటూ దీంట్లో మాకు చాలా మంచిగా అనిపించింది. నాటుకోళ్ళు అంటే చాలామంది ఫామ్లలో పెంచుతున్నారు, అది కరెక్ట్ కాదండి. ఫామ్లలో పెంచడం వల్ల ఈకలు వీక్కోవడం, తోకలు వీక్కోవడం వల్ల దాంట్లో ఉండే పోషకాలు సరిగ్గా రాకపోవడం అటువంటివి జరుగుతుంటాయి. ఇంకోటి వనరాజ గిరిరాజాలని ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువ అండి. మన నాటుకోళ్ళకు ఉన్న ముఖ్యమైన ఒక మంచి అలవాటు ఏంటంటే ఈకలు తోకలు పీక్కోవండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ మాకు ఆ రైతే చెప్పిండు, ఎక్కడ కూడా పొడుచుకోలేదండి అని చెప్పిండు. దీనివల్ల ఇంకొకటి ఏంటంటే మనం ఒక ఇరవై ఐదు శాతం దాన ఖర్చు పెడితే ఇవి డెబ్బై ఐదు శాతం బయట ఓపెన్గా తిరిగి మేసే రకాలండి ఇవి. మనం ఈ కుక్కలకు ఏ మిగతా వాటికి కూడా ఇవి దొరకకుండా బాగా ఎగిరిపోయే రకాలు మనవి లోకల్ బర్డ్స్ కాబట్టి చాలా యాక్టివ్గా ఉంటాయి కాబట్టి దేనివల్ల కూడా పెద్దగా ఇబ్బందులు ఉండండి. జస్ట్ రేర్ కేసెస్ ఎప్పుడో రాత్రిపూటనే ఎప్పుడో పిల్లులు అవే దాడి చేయగలుగుతాయి తప్ప నైంటీ నైన్ పర్సెంట్ దీంట్లో ఎటువంటి అటాక్ కూడా చేసే పరిస్థితి లేదండి. కనుక ఈ నాటుకోళ్ళు అనేవి చాలా మంచిగా అనిపించిందండి నాకు. ప్యూర్ నాటుకోళ్ళు, దీనికి ఎక్కడ పోయినా మార్కెట్ మనకు మూడు వందల రూపాయల కిలో పక్కాగా అమ్ముకోవచ్చు. పెంచుకునే రైతులకు ఇబ్బంది లేదు, మేము పెంచినా మాకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. కనుక ఇవి న్యాచురల్గా తిరిగి న్యాచురల్గా ఉండడం వల్ల మా ఇంట్లో మాంసం కొరత తీరింది, మాకు ఇంత ఆదాయం వస్తుంది. నాకు ఇది చాలా మంచిగా అనిపించిందండి ఇది. అందువల్లనే నేను దీనికి సైడ్ పోవడం జరిగిందండి.